వామ్మో చూడండి ఇది ఎంత దారుణంగా తయారు చేసారు మా గుడిసెను. మొత్తం పైన ఉన్నది మొత్తం పీకి పెట్టిర్రు మొత్తం. ఇంకా కొంచెం అయితే అది మొత్తం తీసేసేటట్టున్నారు. మేము ఊరికి పోయి వచ్చే వరకు ఇంత దారుణంగా చేసారు. చెట్లు కూడా చూడరు ఎంత దారుణంగా ఎండిపోయినాయి, వాడిపోయినాయి నీళ్ళు లేక.
10 రోజులు అయింది కదండి మేము తెలంగాణకి వెళ్ళి, దగ్గర అంటే 8 డేస్ అయింది. ఈ 8 రోజులు మేము వచ్చేసరికి అయితే కనుక దీనిలో రూపురేఖలు లేకుండా చేసి పెట్టారు మొత్తం మా గుడిసెను.
అసలు మరీ దారుణం కాదు అంటే పొలం కాడ మనుషులు ఎవరు లేకపోతే ఇంత దారుణం చేస్తారా? మరీ దారుణంగా అట్లా అంటే
పొలం చూద్దాం. పొలంలో కూడా ఏంటంటే నాశనం చేసి పెట్టారు.
నాశనం నల్ల బొగ్గులు చేసిర్రు. అంటే మేము లేమని తెలుసుకొని మేకలు దోలిరు వీటిలోకి. అది చూడరు ఎంత దారుణం అంటే మంచిగా పైకి అరటికాయ చెట్లు మంచిగా పెరిగినాయి, ఆ చెట్ల మీద
లేదు మొత్తము ఏంటి
అదిగో ఆకులన్నీ తినేసినాయి, అరటికాయ చెట్టు ఆకులన్నీ.
మొత్తం ఏంటంటే మా పొలంలో మొత్తం అలసందలతో బాగా నిండుగా ఉండేది కదా, కానీ ఒక్క అలసంద కాయ కూడా లేదు, ఒక్క చెట్టు కూడా లేకుండా మొత్తం మేకలు మేపేశారు.
కాదు మేకల్ని దోలిన పాపకాలానికి చూడు ఎంత దారుణంగా దారుణంగా తయారైంది.
అరిటాకులు చూడండి ఎలా తినేసాయి మొత్తము.
అరిటాకులు తినేసినాయి.
దగ్గర రారా, మైక్ లేవు.
సరే వస్తున్నావు నువ్వు, స్పీడ్ స్పీడ్ వెళ్ళిపోతున్నావే.
దా దా దా.
అమ్మ గవి ఏమంటారు వీటిని, మన ఉలువలు, ఉలవలు ఒక్కటి లేకుండా మొత్తం తినేసినాయి.
ఉలు
ఉలువలు మొత్తం తినేసినాయి.
అరిటాకులు తినేసాయి చెట్టు
మళ్ళా అరిటాకులు తినేసినాయి, దూల చెట్టు కాయలు, దూల చెట్లు అన్నీ.
చూడండి. జస్ట్ కాయలు ఒక్కటి ఉంచి ఆకులు మొత్తం తినేసినాయి. ఆకులు కాయలు అన్నీ ఇద్దండి. కాయలు చెట్టుకు చూడు ఒక్క ఆకు లేదు, ఇలా తినేసాయా.
ఇంత దారుణం చేస్తారా?
నాశనం నాశనం చేసి పెట్టారు మొత్తం.
కాదు ఇట్లా ఊరికి పోయి అత్తే ఇంత దారుణం చేస్తారా? మరి ఇంత దారుణమా అసలు? ఎవరన్నా ఇంత మంచి చైన్లా, ఇది చైన్ కనిపిస్తుంది కదా, వాళ్ళకైతే కళ్ళు లేకుండా అయితే లేరు కదా. ఎవరన్నా మేకలు ఎత్తారా?
ఎందుకంటే ఇవన్నీ అరటే. అటు సైడ్ ఇంకా పపాయ అవన్నీ ఉన్నాయి కదా.
సరే కింది భాగంలో వేసిరంటే ఏం కాదు, ఇంత పైకి కూడా తీసుకొచ్చేసిర్రు. వాళ్ళకి మేము ఏం అంటే ఏమన్నా నేరం గిట్లా వేసినామచ్చు వాళ్ళకి. మనం
చూడండి చెట్లు మొత్తం ఎలా అయిపోయాయో.
దారుణంగా తయారైనాయి.
ప్రతి అరటి చెట్టు చూడండి ఆకులన్నీ లేకుండా తినేసాయి మొత్తం. ప్రతి అరటి చెట్టు ఇవైతే అస్సలు ఫుల్గా ఉన్నాయి అలసందలతోటి.
అసలు మనం ఏమంటారు, కొత్త అలసందలు పెట్టాల్సిన అవసరం లేకుండా రెండోసారి ఈ కాపు వచ్చింది, మంచిగా నిండుగా కాపు వచ్చింది, దాన్ని మొత్తం తినేసినాయి.
అసలు
ఎవరన్నా మేకలు తోలుతారా అసలు?
అదే కదా.
నేను అదే చెప్తున్నా కదా, అంటే చెప్పాలా కనీసం కొంచెం వాళ్ళకి బుద్ధి ఉండిద్ది కదా. ఇప్పుడు మేము వచ్చినాం కదా, ఎవరు రావట్లేదు, వస్తే చెప్దామంటే మరి అంత దారుణమా? వాళ్ళకి ఇంత కూడా బుద్ధి జ్ఞానం లేదా? ఇంత పచ్చగా ఉంది, ఇన్ని చెట్లు ఉన్నాయి, ఇందులో ఎవరన్నా మేకల్ని దోలి మేకలతో మేపిస్తారా? వాళ్ళకి ఇంత బుద్ధి ఉందా అసలు?
నేను ఇంకా వాటర్ కట్టించాను నేను డబ్బులు ఇచ్చి మరీ. మేము ఉండం కదా మధ్యలో 2 డేస్కి వాటర్ ఇక్కడ డబ్బులు కట్టించాను.
ఒక్క ఉల్వ చెట్టు కూడా లేదే. అన్నీ అసలు అవి ఇంటికి వచ్చినాకలా మంచిగా చారు చేసుకొని తిందామని అన్నీ ఉంచితే ఒక్క ఉల్వ చెట్టు లేదు, ఒక్క కాయ లేదు, అలసందలు లేవు, ఉలువలు లేవు. ఇవి చూస్తే ఏమో ఇంత దారుణంగా. ఎవరన్నా అసలు ఇది చేనే కదా, పక్కన అన్ని చేన్లు ఉన్నాయి కదా ఎండిపోయి అవి అన్నీ. ఎవరన్నా ఇందులోకి తోలెత్తారా? పచ్చగా ఉంది కదా అని తోలెత్తారా? ఇందులో ఎన్ని చెట్లు ఉన్నాయి వాళ్ళకి తెలీదా మాత్రం?
చాలా నాశనం చేసి పెట్టారండి, చాలా
చాలా దారుణం అసలు. ఇంత దారుణంగా ఎవరు చేయంగా కూడా
అసలు పొలం మొత్తం మీద ఒక్క అలసంద కాయ లేదు అసలు. అది అద్భుతం అసలు. ఎంత తెలిసినా నిండా ఉన్నాయి అలసంద చెట్లు,
ఉలువ చెట్లు, అలసంద చెట్లు అన్నీ పోయినాయి.
మొత్తం.
దూల చెట్లు, దూల కాయలు బాగా వచ్చి ఉండే చెట్టు పెద్దగా అయి ఉండే ఆ చెట్టు మొత్తం నాశనం. అసలు ఆ చెట్టే లేకుండా పోయింది. మేకల్ని దోలేసిర్రు ఇందులో.
దొల చెట్లు నాశనం చేసి పెట్టినారు.
వాళ్ళకి గింత కూడా బుద్ధి లేదు, జ్ఞానం లేదు. ఇంత తెలివి ఉండాలి కదా, వాళ్ళు మనుషులే కదా.
చూడండి ఈ చెట్టు అయితే ఎంత పచ్చ, ఈ చెట్టు అయితే ఎంత పచ్చగా ఉండే, ఆకులు మొత్తం తినేసాయి ఈ చెట్టుకైతే నిజంగా. చూడండి ఒక కాకు లేదు. అన్ని అరటి చెట్లు అంతే ఇలాగే ఉన్నాయి.
అన్ని అరటి చెట్లు అన్నీ అలానే అయిపోయాయి అన్నీ.
ఇది చూడండి ఎలా పడేసినారు. ఇది చూడు, సాంబార్ కాకి.
కాదే, అందుకే చెప్పాలి నువ్వు, నీకు అంటే వాళ్ళకి నీ మీద భయం లేదు, అందుకనే వాళ్ళు అట్లా తోలేశారు. ఎవరైనా బుద్ధున్న వాళ్ళు తోలేస్తారా? మరి ఇదొక్కటే కనిపించిందా? పచ్చగా నాకు పచ్చగా కనిపించిన చేనులల్లా వాటిలల్లా కల్లా తోలేస్తారా మేకల్ని? వాళ్ళు ఊరుకుంటారా ఫస్ట్?
మనం లేం కదా అని
మనం లేకపోతే అలా చేస్తారా? అది ఇప్పుడు రమ్మన్నా కూడా అంత ఇది ఉన్నప్పుడు ఎందుకు మళ్ళీ ఇట్లా కాదే ఒకటి కాదు. సరే ఇదంతా నాశనం చేసిర్రు, అది ఎందుకు వచ్చిర్రు మళ్ళీ దాని దగ్గరికి ఎందుకు పోయిర్రు?
మొత్తం పొలం అంతా తిప్పినారు అసలు. అరటాకులు ఏంటి
అది నాకు తెలిసి కావాలి అని అనుకుంటున్నా నేనైతే. మేము లేనప్పుడే వచ్చి ఇది చేస్తే అది కావాలనే కదా. ఎంత కష్టపడి రోజు నీళ్లు పెట్టుకొని రోజు పొలం కాడికి వచ్చి పొద్దుగాల లేచి వచ్చి వంట చేసుకోకుండా పొద్దున్నే లేవగానే వచ్చి పొలం కాడ చూసుకొని నీళ్లు పట్టి అదంతా చేసి పోతాం.
ఈ కొత్త అలసంద చెట్లు పొలం మొత్తం మీద నాకు ఒక కాయ దొరికింది.
అలచంద ఉల్వ చెట్లు వాయే,
పొట్టి బెండ పొట్టి కాయలు కాస్తుంది.
ఉల్వ చెట్లాయే, అలసంద చెట్లు వాయే. ఈ చెట్లను చూస్తుంటే అరటి చెట్లను చూస్తే అరటి చెట్లు మొత్తం ఆకులు మొత్తం తినేసినాయి. అవి దూలకాయల చెట్టు అది పోయింది. బాబ్బా ఇంత దారుణమా? ఎవరన్నా మేకలు మేపుతారా? మీ ఊర్లో మరి ఇంత దారుణంగా ఉన్నారేంది? అంటే పొలం దగ్గర మనుషులు లేకపోతే గిట్లనే చేస్తారా?
కొన్ని టమాటాలు ఉన్నాయిరా.
ఇంకా చెప్తావు కదా మా ఊరోళ్ళు మంచోళ్ళు మంచోళ్ళని. అవు బావా,
రోజులు మంచిగా.
మరి
మేకలే మంచివి కాదు.
మేకలు మేపేటోళ్ళు లేరా? అంటే మేకలు మేపరా వాళ్ళు?
లేదు లేకపోతే వాళ్ళు మంచిగా, మేకలు వచ్చి తింటాయి.
తరమాలి కదా మరి. బావ మనకి చూడవే చెట్టుది.
ఏం చెట్టు అది?
అది
ముల్లంగి.
ఏంటి బావ వచ్చినాయి
అరే నిజం రా,
ముల్లంగి చెట్టు బావా,
ముల్లంగేనా?
ముల్లంగి. ఇదిగో ఇది చూడు, ఎక్కడి నుంచి ఎక్కడికి ఉందో. ఇందులో నుంచి వచ్చింది బావా, ఇక్కడుంది.
ఎక్కడుంది రా?
ఇదిగో
జాగ్రత్త పట్టి, జాగ్రత్త పట్టి. దా ఇత్తనాలు వస్తాయి రంగా.
ఇక్కడుంది బావా. అక్కడ కూడా చేశారు బావా నీ చెట్టు ఇప్పుడు ఇంతకుముందు.
సో వంకాయలు అయిపోయాయి.
ఎన్ని ఆశలు పెట్టుకొని పెంచుకుంటే ఈ చెట్లని
చాలా అంటే మెయిన్గా ఈ దూలగింజల మొక్కలు దెబ్బ చేయడం మాకు చాలా పెద్ద దెబ్బ. ఎందుకంటే అన్ని కాయలుతున్నాయండి బలంగా మంచిగా.
మంచిగుండే అన్నీ నాశనం చేసారు.
ఒక్కసారిగా
ఇప్పుడు మాత్రం ఎవరు రాను కూడా రావట్లేదు. అట్టి చూస్తే మామిడికాయలు, అట్టి చూస్తే మామిడికాయ చెట్లు.
లేదులే, నేను కూడా వీళ్ళని పోనీలే ఫ్రీగా తిని తిని అని వదిలేయడం వీళ్ళు చేసిన తప్పు. ఏమన్నా రానియకూడదు పొలం కాడికి. మొత్తం అయితే మా పొలంలో దాదాపు అంటే ఒక 20 పుచ్చకాయలు ఉన్నాయి. మొత్తం పుచ్చకాయలన్నీ దొబ్బేశారు.
అరే అది మర్చిపోయినా, అక్కడ పుచ్చకాయ తినేసి మన చేనులో పుచ్చకాయ మనదే తినేసి ఆడనే పడేసిర్రు మళ్ళా పైపెచ్చు.
పోనీరా, అట్లయితే బెటరే రా, మొలకొచ్చి మళ్ళీ మొలుస్తాయి.
అది కదా, పండించేది ఒకళ్ళు, తినేది ఒకళ్ళు, నీకు అది మంచిది. నేను ఒక్క పుచ్చకాయ కూడా తినలేం మనం.
చాలా పుచ్చకాయలు ఉన్నాయి, మొత్తం పుచ్చకాయలు అన్నీ పోయాయి. ఇగోరా ఈడ కాయలు ఉన్నాయి పొట్టి. చెట్టు ఏం అసలు చెట్టు ఆనవాళ్ళే లేవండి ఈడ.
ఆకులు
ఈడ చెట్టు ఆనవాళ్ళే లేవు, కానీ కాయలు ఉన్నాయి చూడండి.
అస్సలు లేవు, పచ్చగుండే చెట్లు.
ఎందుకంటే ఇవి మేకలు తినవు కదా, కాబట్టి ఇవి మిగిలిపోయాయి. లేకపోతే చెట్టు ఉంటే ఎన్ని కాయలు కాసేటివో అవి.
నువ్వు చెప్తావు కదా బావ, పోనీ మేకలే కదా, పోనీ జంతువులే కదా అని.
పట్టుకో,
ఇప్పుడు కూడా ఎందుకు బాధపడుతున్నావు? పోనీ
కాయలు ఉన్నాయి ఒకటి. ఇదిగో ఇది ఎండిపోయినాయి కదా.
ఎండిపోవాలి. గట్టి ఉంటాయి అవి.
అవునా, ఇందులో అయితే విత్తనాలు ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ ఎండిపోయినాయిరా. ఇగో
ఎండిపోని ఎండిపోని,
ఇగో ఇవి కూడా ఎండినాయి.
బాగా ఎండిపోని. బాగా ఎండిపోతే అత్తయ్య, లేకుంటే రావు. అది నీకు రాదే.
ఇదిగోండి.
అరే వచ్చిందే,
కానీ ఇది ఇంకా పల్చగా ఉంది విత్తనం, కానీ చాలా బాగున్నాయి. అంటే గట్టిగా ఉన్నవి వేరు, ఇది ఏందో దబ్బడ దబ్బడగా ఉన్నాయి.
పనికి రావచ్చు.
ఇక్కడ కూడా ఉన్నాయి తల్లి కొన్ని కాయలు.
అబ్బబ్బా.
చెట్టు లేవు కానీ.
ఇది చూడు, పచ్చని చెట్టు మొత్తం ఆకులు తినిపోయేదాకా ఏం చెప్తున్నారు మేకలు కాసేటోళ్ళు? మేకలు కాసేటోళ్ళు ఆకులు మొత్తం తినేదాకా, ఈ పొలంలో పడి మేసేదాకా మేస్తుంటే ఏం చెప్తున్నారు? తరమాలి కదా. అంటే వీటికి తెలియదు కదా ఏవి తినాలి ఏవి తినొద్దని.
మన దుబ్బోడే మేకలు మేపినాడంట.
ఎవరా దుబ్బోలు?
అజయ్ గాడు.
చెప్పాలి కదా మరి నువ్వు.
ఉండు. వాడు ఏడ ఒప్పుకుంటాడు, బొచ్చు ఒప్పుకుంటాడు వాడు.
మెయ్యని, ఏం కాదు.
జాగ్రత్త, లాటరీ గెలిచారు, ఇన్స్టెంట్ లోన్స్ ఇస్తాము, ఇంట్లో ఉండే డబ్బులు సంపాదించండి. ఇలా వేగంగా డబ్బు సంపాదించడం గురించి సోషల్ మీడియా యాడ్స్ లేదా ఫోన్ కాల్స్ ద్వారా మిమ్మల్ని ఎవరైనా సంప్రదిస్తే అది సైబర్ నేరగాళ్ల పన్నాగం కావచ్చు. వారి వల్ల
హలో.
చెప్పు.
ఒరే అజయ్, మేకలు మేపినావా చేలో?
ఆహా.
మరి ఎవర్రా మేకలు మేపింది మొత్తం చేనంతా?
ఇక్కడ ఉన్నా నేను. ఓ, వీళ్ళకి పన్నెండు మంది ఉండా ఇక్కడ.
ఆ?
ఒక 12 మంది ఉండా.
ఇప్పుడు కాదురా, మేము పోయినప్పుడు.
రాలే బావా, ఆడ మొక్కజొన్న చేలు ఉండే, ఆ మొక్కజొన్న చేలు పెట్టుకునే.
మరి ఎవరు మేపినారా చేనంతా మేకలు?
రాక అక్కడికి ఇక్కడ నుంచి తిరుగుతా ఉన్నావు, రౌండ్ మంది
మిగతా వాళ్ళేమో ఇదో ఈడ మేపినాడని చెప్తున్నారు ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ.
ఇది ముక్కు తుడుచుకో.
ఇందా.
అంతెందుకు, ఇంటికి వచ్చి అడిగిపోయినారు అని చెప్పట్లే ఇంటి పక్కన వాళ్ళు?
కాయలు. ఈ తొక్కితే కింద పడి ఎండాయి.
చేను మొత్తాన్ని ఒక రూపురేఖ లేకుండా చేసి పెట్టిర్రు. అది కనీసం చూడనీకన్నా బాగుండేది.
ఏయ్.
నాకు బో బాధ అవుతుంది, నా మక్క కంకి కూడా ఎత్తుకోవేరు.
ఇద్దరు.